Walkers yoga and laughing club ఆధ్వర్యంలో స్థానిక ఎస్కేవిటి డిగ్రీ కళాశాల ఆనంద గార్డెన్స్లో క్లబ్ అధ్యక్షుడు శనపతి సత్యబాబు అధ్యక్షతన పొలసానపల్లి జగ్గారావు జ్ఞాపకార్థం పేద విద్యార్థులకు ఉపకార వేతనాలు, వృద్ధులకు పింఛన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథులుగా హాజరైన ఎస్కేవిటి డిగ్రీ కళాశాల principal doctor P Abel Rajababu, Kranti nursing home అధినేత doctor Kante Veeranna Chowdary, forest contractor Tamanampudi Ramireddy, Shantilal kirana general stores అధినేత విక్రమ్ ఎస్ జైన్, గాడాల శ్రీ మహాలక్ష్మి సమేత చిన్న వెంకటేశ్వర స్వామి పీఠాధిపతి డాక్టర్ శ్రీమాన్ చిన్న వెంకన్న స్వామీజీ, రాజమండ్రి చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక కార్యదర్శి మతల రమేష్, యువ వ్యాపారవేత్త గుబ్బ రామచంద్రరావులను క్లబ్ కార్యదర్శి గుబ్బల గంగా భవానీ వేదికపైకి ఆహ్వానించారు. సూరపురెడ్డి తాతారావు ముఖ్య అతిథులను సభకు పరిచయం చేశారు. ముఖ్య అతిథుల చేతుల మీదుగా 80 మంది వృద్ధులకు ఒక్కొక్కరికి 500 రూపాయల చొప్పున 40,000 రూపాయలు, 45 మంది విద్యార్థులకు 3,50,000 రూపాయలు ఉపకార వేతనంగా అందజేశారు. డి వెంకట్రావు, రొక్కం అప్పారావు, బాబ్జీ రామకృష్ణ, అనుసూరి శ్రీనివాస్, బొల్లా సత్యబాబు, మావూరి రామకృష్ణ, బేరి రత్నాంబ, లంకే శ్రీదేవి, మొగల్తూరు దుర్గా, ఉప్పులూరి కాశీ విశ్వనాథం, కోఆర్డినేటర్ గీసాల బాబ్జీ తదితరులు పాల్గొన్నారు. సంస్థ వ్యవస్థాపకులు పామర్తి గోపాలరావు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
బెంగళూరులో ఉన్న నా ఫ్రెండ్ లక్ష్మి గారు అని అన్నారు, ఇలా కావాలి నాకు సంస్థకు తక్కువైందంటే క్రింద సంవత్సరం 10,000 పంపించారు. ఇప్పుడు చల్లా శంకర్రావు గారికి నాకు ఇద్దరు స్టూడెంట్స్ని అప్పచెప్పండి అమ్మా అని చెప్పారు నిన్న. వారం రోజులు అని చెప్పి నేనే స్టూడెంట్స్ని తీసుకెళ్ళలేదు. నేను నాది కొంచెం ప్రయాణం ఉండి నా హడావుడిలో నేను ఉండి తీసుకెళ్ళలేకపోయాను. నిన్న తీసుకెళ్ళగానే వెంటనే ఏం మాట్లాడలేదు. వెంటనే మన సౌజన్యం చూసి చెక్ మీద 10,000 రాసి వెంటనే ఇచ్చేసారు. అలాగే మన చిన్నవెంకన్న స్వామి గారు కూడా మీ స్టూడెంట్స్కి ఏం కొంటారో కొనండి అని ఒక 3,000 ఇచ్చారు. అలాగే దాతలందరూ ఇప్పుడు విక్రమ్ జైన్ గారు కూడా 11,000 ఇచ్చారండి. అలాగే మేము ఎవరిని అడగకపోయినా ఇది స్వచ్ఛంద సంస్థగా కరెక్ట్ రూట్లో వెళ్తుంది, స్టూడెంట్స్ కరెక్ట్గా వెళ్తుంది మనీ అంతా అని చెప్పి వాళ్ళందరూ కూడా అట్రాక్ట్ అయ్యి ఇవ్వటం జరుగుతుంది. మా అపార్ట్మెంట్లో వాళ్ళు కూడా 16,000 ఇచ్చారండి. వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వీళ్ళందరూ దాతలందరికీ కూడా నిజంగా చాలా ధన్యవాదాలండి. వాళ్ళు లేకపోతే ఈ సంస్థ లేదండి. ఎవరు మేము ఇచ్చినా ఎంతో కొంత ఇస్తాం కానీ ఎంతమంది స్టూడెంట్స్ మేము ఇవ్వలేము. మీ అందరి ఆదరణతో మేము ఎంతమంది ముందుకెళ్తాం.